కావలి నియోజకవర్గం దగదర్తిలో అంతర్జాతీయ ప్రమాణాలతో ఎయిర్పోర్ట్ నిర్మాణం చేపడతామని రాజ్యసభ సభ్యులు నెల్లూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి అన్నారు.
ఈ మేరకు ఆదివారం ఎన్నికల ప్రచారంలో భాగంగా దగదర్తి మండలం వెలుపూడు వద్ద నిర్వహించిన భారీ బహిరంగ సభలో పార్టీ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు, ఇతర ముఖ్య నేతలతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ దగదర్తి ఎయిర్పోర్టులో సరుకు రవాణా కొరకు ప్రత్యేక cargo service, air craft repair సదుపాయాలు ఏర్పాటు చేసి హైదరాబాద్ ఎయిర్పోర్టుకు దీటుగా అభివృద్ధి చేస్తామని అన్నారు. రెండు వేల పద్దెనిమిదిలో దగదర్తి ఎయిర్పోర్టుకు చంద్రబాబు స్థాపన చేశాడని, అనంతరం ysrcp అధికారంలోకి వచ్చాక దాని నిర్మాణం చేపట్టకుండా చంద్రబాబుకు సంబంధించిన ఎయిర్పోర్టు కాంట్రాక్టర్లు అడ్డుపడ్డారని అన్నారు.
ఎంపీగా ఈరోజు తెలుగుదేశం తరఫున పోటీ చేస్తుంటే మనం గెలిపించాల్సిన అవసరం ఉందా అని అడుగుతున్నాను. ఈరోజు మనకి మనందరి అదృష్టం విజయసాయి మనకి ఎంపీగా రావటం ఈ ప్రాంత అభివృద్ధికి ఎంతో మేలు చేకూరింది. తప్పకుండా ఎంపీ అభ్యర్థిగా నిర్ణయించడం మీదట విజయసాయి మన నెల్లూరు జిల్లాలో కాలు పెట్టడమే ఫస్ట్ మీటింగ్ లో మనకి దగదర్తి ఎయిర్పోర్టు తీసుకు రావడమే నా బాధ్యత అని చెప్పడం మనందరికీ కూడా గర్వకారణం. అటువంటి విజయసాయి ఈరోజు ఒక పక్క, అదేవిధంగా జగనన్న ఆశీస్సులతో మన బీద మస్తానే ఉన్నారు. ఈరోజు మనకి రాజ్యసభ సభ్యులుగా కొనసాగుతూ ఉన్నారు. మీ అందరికీ సుపరిచితుడు, ఇక్కడే ఇండస్ట్రీస్ బట్టి కొన్ని వేల మందికి ఉద్యోగాలు ఇచ్చిన వ్యక్తి కూడా. ఈ రోజు మీకు చెప్పను, దగదర్తి మండల అభివృద్ధికి నేను కానీ, విజయసాయి కానీ, బీద మస్తాన్ కానీ, అదేవిధంగా రాబోతున్న విష్ణు కానీ అందరం కూడా కలిసికట్టుగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాం, అభివృద్ధి పదవాన్ని తీసుకొని పోతామని కూడా తెలియజేస్తూ మీరంతా కూడా తప్పకుండా రేపు ముఖ్యమంత్రిగా జగనన్నని చేసుకోవాలంటే ఒక పక్క ఎమ్మెల్యేగా జగనన్న ఆశీర్వాదాలతో పోటీ చేయబోతున్న నన్ను, అదేవిధంగా జగనన్న ఆశీర్వాదంతో ఈ రోజు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయిని మీరు మంచి మెజార్టీ ఇక్కడ గెలిపించి జగనన్నకి కానుకగా ఇవ్వాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ జరగబోయే ఎన్నికలు పేదల వైపు పోరాడుతున్నది జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా పెత్తందారు వైపు పోరాడుతున్నది చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మీరంతా కూడా ఆలోచించి పేదల వైపు పోరాడుతున్న జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి చేసుకునే మీ సిద్ధమా? సిద్ధమా?
సిద్ధమా? Thank you. అదేవిధంగా ఈరోజు జగనన్న ముఖ్యంగా మన పిల్లల చదువు కోసం, రైతాంగం కోసం, మీ ఆరోగ్యం కోసం ఏ విధంగా ఈరోజు పథకాలు తెచ్చి ఏ విధంగా వారికి మంచి చేశారో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఈరోజు ఏ గ్రామానికి పోయినా కూడా ఒక సచివాలయం, ఒక హెల్త్ సెంటర్, ఒక ఆర్బీకే ఈ విధంగా ఏ విధంగా అభివృద్ధి చేశారో కూడా మీ అందరికీ తెలుసు. గతంలో స్కూల్స్ ఏ విధంగా ఉన్నాయో ఈ రోజు స్కూల్స్ ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి ఈ రోజు ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మని అడిగితే తెలుస్తా ఉంది. అదేవిధంగా ఈ ప్రాంతంలో అభివృద్ధి అనేది మీ అందరికీ తెలుసు. దగదర్తిలోని ప్రధాన రహదారి కావచ్చు, అదేవిధంగా అనేక గ్రామాలు పోతున్న రహదారులు కావచ్చు, ఇవన్నీ కూడా చేయడమే కాకుండా ప్రతి ఒక్క సచివాలయ పరిధిలో కూడా ఇరవై లక్షలతోటి అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా చేశారో కూడా మీ అందరికీ తెలుసు. అదేవిధంగా మా నాయకులంతా కూడా ఏ విధంగా కోవిడ్ సమయంలో మీకు అండగా ఉండి ఏ విధంగా మీకు మీకు సాయం చేశారో కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు జగనన్న ఈ ప్రాంత అభివృద్ధికి ముఖ్యంగా ఏం చేయబోతున్నాడు, ఏ విధంగా చేయబోతున్నాడు, అదేవిధంగా మనకి సంబంధించిన ఏర్పాటు ఏ విధంగా రాబోతుంది, ఇవన్నీ కూడా పెద్దలు గవర్నర్ మన విజయసాయి గారు మీకు వివరిస్తారు. తప్పకుండా దగదర్తి మండలం రాష్ట్రంలో ఒక ప్రముఖ కేంద్రంగా అభివృద్ధి కాబోతుందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా విజయసాయి గారు ఇక్కడ పుట్టిన వ్యక్తి, నెల్లూరు జిల్లాలో చదువుకున్న వ్యక్తి, మనందరి ఆశీస్సులతోటి, జగనన్న ఆశీస్సులతోటి రాజ్యసభ సభ్యుడిగా కొనసాగుతున్నారు. బాలనాయుడు గారు, డాక్టర్ గారు, అరవింద్ గారు, గోరు వెంకన్న గారు, అదేవిధంగా వెంకటేశ్వర గారు, ఇతర ముఖ్య నాయకులందరూ కూడా, అదేవిధంగా ఇక్కడికి విచ్చేస్తున్న దగదర్తి మండలం నాయకులకి, కార్యకర్తలకి, మండల ప్రజలకి, అదేవిధంగా మన వాలంటీర్స్ కి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జగనన్నకి ఈ మండలంలో రెండు వేల పద్నాలుగు మంచి మెజార్టీ తెప్పించినందుకు మీ అందరికీ కూడా చేతి ఎత్తి చేతి అదేవిధంగా జగనన్న ఇచ్చిన మాట ప్రకారం కొన్ని సౌండ్ వినము.
ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఒక్క పథకాన్ని కూడా ఈరోజు పేద ప్రజలకి అందించిన మాట మీ అందరికీ తెలుసు. అదేవిధంగా ఈరోజు జగనన్న ముఖ్యంగా మన పిల్లల చదువు కోసం, రైతాంగం కోసం, మీ ఆరోగ్యం కోసం ఏ విధంగా ఈరోజు పథకాలు తెచ్చి ఏ విధంగా వారికి మంచి చేశాడో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఈరోజు ఏ గ్రామానికి కూడా కూడా ఒక సచివాలయం, ఒక హెల్త్ సెంటర్, ఒక ఆర్బీకే ఏదైనా ఏ విధంగా అభివృద్ధి చేశారో కూడా మీ అందరికీ తెలుసు. గతంలో స్కూల్స్ ఏ విధంగా, ఈ రోజు స్కూల్స్ ఏ విధంగా ఒక్కసారి ఈ రోజు ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మని అడిగితే తెలుస్తా ఉంది. అదేవిధంగా ఈ ప్రాంతంలో
మీరే మమ్మల్ని ఎందుకు అడ్డుకున్నారు ఇన్ని ఐదు సంవత్సరాల కాలం అని నేను చంద్రబాబు నాయుడిని ప్రశ్నిస్తా ఉన్నా. మీరు అడ్డుకోకుండా ఉంటే ఈ దగదర్తి ఎయిర్పోర్ట్ అన్నటువంటిది ఎప్పుడో వచ్చిండేది. ఆ ట్రూ జెట్ కానీ అవినాష్ అనేటటువంటి వ్యక్తి కానీ ఎవరైతే ఈ ఎయిర్పోర్ట్ వర్క్ టేకప్ చేశారో వాళ్ళు చేయకుండా అడ్డుకున్నటువంటి పరిస్థితి. ఈ అందువల్లనే ఈ దగదర్తి ఎయిర్పోర్టు ఆలస్యం కావడం జరిగింది. ఇక రెండవ project Dagadarthi Mungamuru canal, D M canal అంటారు. డిఎం కెనాల్ని పూర్తి చేసేటటువంటి బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. నేను విజయసాయి రెడ్డి పార్లమెంటుగా, నేను మన శాసనసభ్యుడు రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు అందరం కలిసి పనిచేస్తాం. తప్పకుండా డిఎం కెనాల్ అన్నటువంటిది కాలువ పూర్తి చేస్తాం. ఈ యొక్క ఈ యొక్క ఈ యొక్క ఈ యొక్క పాల ఇదొక దగదర్తి మా మండలాన్ని కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళ వాటి అన్నిటికీ కూడా సాగునీరు అందిస్తామని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. ఇక మూడవది దగదర్తి రాచర్లపాడు కెనాల్. దగదర్తి అంటే డిఆర్ కెనాల్. డిఆర్ కెనాల్ని కూడా రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల కాలంలో పూర్తి చేస్తానని సభ నేను కానీ రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు కానీ బిఎంఆర్ మస్తాన్ రావు గారు కానీ అందరం కలిసికట్టుగా పనిచేసి ఈ యొక్క డిఎం కెనాల్ కానీ డిఆర్ కెనాల్ కానీ పూర్తి చేసి మేము దగదర్తి మొత్తం కావలి నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేస్తామని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను. ఇక దగ రింగ్ రోడ్డు రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు గతంలో నేను కావలికి వచ్చినప్పుడు ఆయన విజ్ఞప్తి చేయడం జరిగింది, కావలికి రింగ్ రోడ్డు అవసరం అన్నటువంటిది తప్పకుండా అవసరం. ఎందుకంటే కావలికి దగ్గరలో రామాయపట్నం మనం తీసుకొస్తాం, మనం తీసుకుందాం తప్పకుండా. మేమందరం కూడా బిఎంఆర్ గారు చెప్తా ఉన్నారు, దగదర్తి బుచ్చిరెడ్డిపాలెం రోడ్డు నిర్మాణాన్ని చేయాలి, టేకప్ చేయాలి అన్నటువంటిది. తప్పకుండా మనం ఒక నెల్లూరు జిల్లాకి ఒక మేనిఫెస్టోని తప్పక మనం ఏం చేస్తామన్నటువంటిది మన హామీలన్నీ ఒక మేనిఫెస్టో ద్వారా మనం రిలీజ్ చేస్తా ఉన్నాం. ఆ మేనిఫెస్టో మీకు అందరికీ కూడా మనం ఏం చేస్తామన్నది ప్రతి ఇంటికి మేనిఫెస్టో వస్తుంది. ఆ మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చినట్లయితే నన్ను పార్లమెంటు సభ్యుడిగా, శాసనసభ్యుడిగా రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారిని, బిఎంఆర్ ని మీరు ప్రశ్నించండి. మీరు ఇచ్చిన హామీలు ఎందుకు నెరవేర్చలేదని అనేది ప్రశ్నించేటటువంటి అధికారం మీకు ఉంటుంది అనేటువంటి విషయాన్ని నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక పరిశ్రమల ఎస్సీ ఇప్పుడు మనం అనుకున్నవి విమానాశ్రయం, ఆ తర్వాత ఇండస్ట్రియల్ హబ్, ఇండస్ట్రియల్ హబ్ తీసుకొస్తాం, డిఆర్ కెనాల్, డిఎం కెనాల్, ఆ తర్వాత దగదర్తి బుచ్చిపా బుచ్చిరెడ్డిపాలెం రోడ్డు, ఈ విధంగా అన్ని రకాలుగా దగదర్తిని, కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చెంది తీసుకు చెంది అభివృద్ధి చేసేటటువంటి బాధ్యత మేమందరం మీకోసం తీసుకుంటామనని మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాం. ఇక మరొక విషయం మీకు తెలిసి తెలియజెప్పుకోవాలి. నెల్లూరు జిల్లాలో ప్రాథమిక విద్యాభ్యాసం చేసింది మా యొక్క ఊరు తాళ్లపూడిలో గ్రామం, చిన్న గ్రామం. ఆ తర్వాత స్కూల్ ఎడ్యుకేషన్ అన్నటువంటిది మా పక్కన ముత్తుకూరు గ్రామంలో స్కూల్ ఎడ్యుకేషన్ జరిగింది. ఆ తర్వాత ఇంటర్మీడియట్ డిగ్రీ అంతా కూడా విఆర్ కాలేజీలో డిగ్రీ చేసుకోవడం జరిగింది. నా బాల్యం కానీ, పుట్టింది కానీ, బాల్యం కానీ, విద్యాభ్యాసం కానీ అంతా కూడా నెల్లూరు జిల్లాలోనే. నెల్లూరు గురించి, నెల్లూరు ప్రజల మనోభావాల గురించి పూర్తిగా అర్థం చేసుకున్నటువంటి వ్యక్తిని. తప్పకుండా మీ మనోభావాల ప్రకారం, మీ అంచనాలకు అనుగుణంగా మీ యొక్క మీ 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 యొక్క అవసరాలను గుర్తించి మీలో ఒకటిగా మీలో ఒకటిగా మీ యొక్క మీ మీ యొక్క సమస్యల్ని పరిష్కరించేదానికి నేను కానీ ప్రతాప్ రెడ్డి గారు కానీ ఇద్దరం కూడా అహర్నిశాలు కృషి చేస్తామనని సభాముఖంగా నేను మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. ఎప్పుడో ఎల్లవేళలా కూడా నా మీద ఆరోపణలు చేయొచ్చు, ప్రతాప్ మీద ఆరోపణలు చేయొచ్చు, కానీ ఆరోపణలో వాస్తవం లేదు. ఎప్పుడైనా కానీ అది మనం భౌతికంగా కానీ ఇక్కడ లేకుండా ఉంటే ఫోన్లో కానీ ఉంటే ఢిల్లీలో ఉంటాను, లేకుంటే జగన్ మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడలో ఉంటే విజయవాడ, విశాఖపట్నంలో ఉంటే విశాఖపట్నం, లేకుంటే నెల్లూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్క మండలంలో మీకు అందుబాటులో ఉంటానని, అదే విధంగా ప్రతాప్ ప్రతాప్ రెడ్డి గారు కూడా కావలి నియోజకవర్గంలో మీ అందరికీ అందుబాటులో ఉంటారని మీకు సవినయంగా తెలియజేసుకుంటా ఉన్నా. మీరందరూ కూడా నేను ఒక్కసారి చెప్పాను, దగదర్తి అన్నటువంటిది ఆ విమానాశ్రయం వచ్చిన తర్వాత, మనం ఈ కాలువలన్నీ పూర్తి చేసుకున్న తర్వాత, మనం ఈ నౌకాశ్రయం పూర్తి స్థాయిలో మనం వినియోగంలోకి తెచ్చుకున్న తర్వాత ఇక్కడ పరిశ్రమలు ఎలా వస్తాయి, ఈ దగదర్తి ఇప్పుడు ఉండేటటువంటి ఈ రూపురేఖలే మారిపోతాయి. ఒక దగదర్తి అన్నటువంటిది ఒక అభివృద్ధి చెందినటువంటి ప్రాంతంగా తీర్చిదిద్దుకునేటటువంటి బాధ్యత మేమందరం మీ తరఫున తీసుకుంటాం అన్నటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, నాకు పార్లమెంట్కి, నాకు అసెంబ్లీకి, రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారికి అందరికీ తోడుగా నిలిచినటువంటి బిఎంఆర్ గారు కానీ, మన కాటమరెడ్డి ఆ విష్ణుకుమార్ రెడ్డి కూడా మనకు పార్టీలో త్వరలో చేరబోతా ఉన్నారు. అదేవిధంగా ఈ నియోజకవర్గానికి గతంలో ఇప్పుడు సేవ చేస్తున్నటువంటి అనేక మంది మహానుభావులు. రాజకీయంగా నేను ఒక్కటే చెప్తా ఉన్నా, రాజకీయంగా మన రాజకీయాల్ని, రాష్ట్ర రాజకీయాల్ని శాసించినటువంటి కావలి నియోజకవర్గం తిరిగి ఆ వైభవాన్ని ప్రతాప్ రెడ్డి గారు మీకు తీసుకొస్తాడు అని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. గతంలో అనేక మంది శాసనసభ్యులు చాలా మంది చాలా మంది రాజకీయంగా పైకెదిగి రాజకీయాల్ని, రాష్ట్ర రాజకీయాలనే శాసించారు కావలి నుంచి. అటువంటి వైభవం తిరిగి వస్తుంది. నెల్లూరు పట్టణం తర్వాత కావలి పట్టణం రెండు సమాంతరంగా అభివృద్ధి చెందేదానికి పూర్తి అవకాశాలు ఉన్నాయి. వాటిని పూర్తిగా వినియోగించుకుందాం. ఈ యొక్క ప్రాంతాన్ని ఒక అభివృద్ధి చెందినటువంటి ప్రాంతంగా తీర్చిదిద్దుతాం. ఈ యొక్క ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఎంతో కష్టపడి పనిచేస్తున్నటువంటి నాయకులందరినీ ఒక్కసారి మనం మననం చేసుకోవాలి. తాళ్ళూరు రమణయ్య నాయుడు గారు కానీ, వేముల ఆదిశేషయ్య గారు కానీ, అల్లం రమణయ్య యాదవ్ గారు కానీ, గోకుల వెంకట వెంకయ్య యాదవ్ గారు కానీ, వివేక్ రెడ్డి గారు కానీ, ఇలా అనేక మంది నాయకులు అనేక మంది నాయకులు మనకందరికీ కూడా మీ మీ యొక్క అహర్నిశాలు మీ సేవలో ఉన్నారు. అదే విధంగా ఈ యొక్క అవకాశం కల్పించి ప్రజా మీ అందరికీ సేవ చేసుకునేటటువంటి అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ కూడా చేతులు జోడించి నేను నమస్కరిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. మీలో ఒకటిగా నన్ను మీలో ఒకటిగా నాకన్నా నాకన్నా చిన్న వయస్కులకి, నాకన్నా చిన్న వయసు ఉండేటటువంటి వాళ్ళకి నేను అన్నగా, నాకన్నా పెద్ద వయసు ఉండేటటువంటి వాళ్ళకి నేను తమ్ముడిగా మీ అందరి మనసుల్లో నేను బలమైనటువంటి స్థానాన్ని సంపాదించుకుంటానని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.
దగదర్తి అక్కా చెల్లెలకి, అన్నాదమ్ములకి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మేమందరం కూడా దగదర్తి మండలికి విచ్చేసిన సందర్భంగా మీరందరూ కూడా ఎంతో ఆప్యాయంగా పూల జల్లులతో హర్షధ్వానాల మధ్య మమ్మల్ని అందరూ కూడా ఇక్కడ ఆహ్వానించినందుకు మీకు పేరు పేరున ముఖ్యంగా ysrcp కార్యకర్తలకి, నాయకులకి అందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మా సోదరుడు ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మళ్ళీ హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా, అంటే మూడోసారి ఎమ్మెల్యేగా మీ ముందుకు మీ ఆశీస్సులు కోరడానికి, గెలిపించుకోవడానికి రావడం జరిగింది. అదేవిధంగా మా బాల్యమిత్రుడు, పెద్దలు, మా పార్లమెంటు ఎంపీలందరూ కూడా రాజ్యసభలో కానీ లోక్సభలో కానీ ముప్పై ఒక్క ఎంపీలకి నాయకుడిగా ఉన్నటువంటి శ్రీ గౌరవ విజయసాయి రెడ్డి గారు, ఆయన జాతీయ ysrcp పార్టీ ప్రధాన కార్యదర్శిగానే కాకుండా ఈ రోజు ఇందాక సోదరులు ప్రతాప్ రెడ్డి గారు చెప్పినట్టుగా భారతదేశ పార్లమెంటులో అత్యుత్తమ పార్లమెంటేరియన్ గా రాష్ట్రపతి గారి చేత, ప్రధానమంత్రి గారి చేత అవార్డు అందుకున్నటువంటి ఒక గొప్ప వ్యక్తి, జగనన్న తర్వాత ముఖ్యమంత్రి గారి తర్వాత అంత స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ఈ రోజు మన నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా రావడం నిజంగా మనం అందరం కూడా గర్వించదగ్గటువంటి విషయం. ఇందాక స్థానిక శాసనసభ్యులు చెప్పినట్టుగా దగదర్తి మండలం చాలా వెనకబడ్డటువంటి ప్రాంతం, మెట్ట ప్రాంతం, ఎన్నో నీటి సమస్యలు ఉన్నాయి, ఎన్నో పరిశ్రమలు వస్తాయి కానీ ఇక్కడ వ్యవసాయం మెట్ట ప్రాంతం కాబట్టి ఉద్యోగ అవకాశాలు కావాలి. అందుకోసం మనం ఈ రోజు జగనన్న ఆశీస్సులు మెండుగా ఉండి ప్రభుత్వం ఏ పనైనా కూడా చేసి పెట్టేదానికి ఆయనకి సాధ్యం అవుతుంది కాబట్టి ఆయన మన అత్య అత్యున్నత మెజారిటీతో, అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉందానికి ఈ సందర్భంగా మీ పిఎంఆర్ గా నేను మీకు అందరూ కూడా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను. ఈ రోజు మీ అందరికీ తెలుసు, జగనన్న భారతదేశంలోనే అత్యున్నత ముఖ్యమంత్రి, సామాజిక న్యాయంలో కానీ, సంక్షేమంలో కానీ, అభివృద్ధిలో కానీ. అటువంటి నాయకుడిని మళ్ళీ మళ్ళీ మనం జననేతగా ముఖ్యమంత్రిగా ఎన్నుకోవాలంటే ఇక్కడ మన ప్రతాప్ రెడ్డి మళ్ళీ ఎమ్మెల్యేగా గెలవాలి. ఆ గెలవడం కూడా అత్యధిక మెజారిటీతో గెలిస్తే అత్యధిక అంటే ఇప్పుడు బిఎంఆర్ అదేవిధంగా ఆర్పిఆర్ రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి, ఈ ఇద్దరం కూడా మేము ఏరి కోరి మా విఎస్ఆర్ విజయసాయి రెడ్డి గారిని ఈ రోజు ఎంపీగా ఉండాలని బలవంతం చేసి ఆయనకి ఇంకా ఐదు సంవత్సరాలు రాజ్యసభ సభ్యత్వం ఉంది పార్లమెంట్ గా. నాకు కూడా ఎంపీ ఇప్పించింది ఎవరో తెలుసా? మీ బిఎంఆర్ కి ఇప్పించింది మన అభిమాన నాయకుడు విజయసాయి రెడ్డి గారు. ఆయన లేకపోతే నేను రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినా కూడా వేరే పార్టీలో ప్రతిపక్ష పార్టీలో ఉండి రామస్తానయ్య నీకు జగనన్న దగ్గరికి తీసుకోపోయి రాజ్యసభ ఇప్పిస్తాను, మీ బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ సామాజిక వర్గాలకి నీకు న్యాయం చేయాలని చెప్పి నన్ను జగనన్న దగ్గరికి తీసుకోపోయి ఎవరైనా ఓడిపోయిన వాళ్ళకి ఎవరు అంటే ఆ పార్టీలోనే గెలిపించిన పార్టీలు ఎంతో మంది ఉంటారు, కానీ మీ బిఎంఆర్ కి.